కామ్రేడ్ సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి సందర్భంగా సిపిఎం ఆధ్వర్యంలో 2/7 బ్రాడీపేటలోని జిల్లా కార్యాలయంలో వర్తమాన పరిస్థితులు సిపిఎం వైఖరి అనే అంశంపైన శాసనమండలి మాజీ సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు మాట్లాడారు.
ఏపీ ఉందంట. ఎంతకంటే పచ్చి అబద్ధం ఇంకొకటి లేదు. ఏపీ ప్రజల గుండెల్లో ఉండటం లేకపోతే ఆయన గుండెల్లో ఏపీ ఉండటం కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో గుణపాలు గుచ్చింది ఏదంటే బీజేపీ మోడీనే 11 ఏళ్ళు. ఎందుకంటే అన్ని విషయాలు మనం చూసాం. ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, దేశ ప్రజల యొక్క జీవితాల్లో బీజేపీ ఏం చేసిందో సీతారాం ఏచూరి గారు ఒక్కొక్క విషయంలో, అది పార్లమెంటు మొదలుకొని ప్రజా పార్లమెంటు దాకా ప్రతి అంశాన్ని బీజేపీని, ఆ బీజేపీ యొక్క నిజ స్వరూపాన్ని ఎండగడుతూ వచ్చారు. అది రాజకీయ అంశాలే కాదు, దాని యొక్క మూల సిద్ధాంతాల యొక్క ప్రమాదం మీదే అనేక పుస్తకాలు కూడా రాశారు. మనందరికీ అవి అందుబాటులో ఉన్నాయి. ఈరోజు ముందుకు తీసుకెళ్ళాలి. బీజేపీ అనేది ఈ కాలంలో కూడా చూసాం, కేంద్రం 1,50,000 కోట్ల రూపాయలు కార్పొరేట్ సంస్థలకి రాయితీలు బీజేపీ ఇచ్చింది. ఇటీవల కాలంలో పార్లమెంటులో ఆమోదించినటువంటి చట్టాలు ఎటువంటి చర్చలు పార్లమెంట్లో లేవు. అందులో ముఖ్యంగా మినరల్స్ మైనింగ్
ఉదాహరణలు మన కళ్ళ ముందే కనపడుతుంది. ముఖ్యంగా యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గత 2-3 నెలలుగా ఆయన వేస్తున్నటువంటి సుంకాలు, టారిఫ్స్, వాటి ఫలితాలు చూస్తా ఉన్నాం. కానీ చాలా పత్రికలు దాన్ని కేవలం ఆయన ఏదో అమెరికాను రక్షించుకోవడానికి వేస్తున్నాడు, ఆయన ఒక విదూషకుడిలాగా చిత్రీకరించడం ఇదంతా కూడా కనపడుతుంది. కానీ ఆయన చేస్తున్నటువంటి ప్రక్రియ మొత్తం కూడా సామ్రాజ్యవాదం ఎదుర్కొంటున్న సంక్షోభం అని మనం అర్థం చేసుకోవాలి.
మీ అందరికీ తెలుసు, 1995లో WTO world trade organisation ప్రారంభమైంది. అప్పట్లో మనం డంకెల్ ప్రతిపాదనలు, గ్యాట్ ఒప్పందం, మీలో సీనియర్స్ ఈ పదాలన్నీ కూడా వినుంటారు. అవన్నీ రద్దు అయిపోయి WTO ఏర్పడింది. WTO ప్రధాన ఉద్దేశం ఏంటప్పుడు వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ప్రపంచంలో ఉన్న సుంకాలన్నింటినీ రద్దు చేసేయాలి. WTO యొక్క ప్రధానమైన ఉద్దేశం ఒకటే, ఫ్రీ ట్రేడ్. ఫ్రీ ట్రేడ్ అంటే స్వేచ్ఛ వ్యాపారం, సుంకాలు లేని వ్యాపారం జరగాలి దేశాల మధ్య. ఎవరు దానికి నాయకత్వం వహించింది? పహల్గాం ఆపాను, లేకపోతే అది యుక్రెయిన్ ఆపమని చెప్పాను, అది చెప్పాను, ఇది చెప్పాను. నా పేరు నోబెల్ బహుమతికి తెలుసు కదా, నోబెల్ ప్రైజ్ ప్రతి ఏడు నోబెల్ పీస్ ప్రైజ్ అని ఇస్తూ ఉంటారు డిసెంబర్. నా పేరు నోబెల్ ప్రైజ్ మీరు అందరూ చేయరేంటని అందరినీ అడుగుతున్నారు. అదే ట్రంప్ అక్కడ యుద్ధం జరగకూడదు అంటున్నాడు, కానీ గాజాలో చాలా దుర్మార్గంగా బిహేవ్ చేస్తారు. ఇవాళ గాజా ఆల్రెడీ మనం చూసాం, 2023 అక్టోబర్ 7 నుంచి ఈ రోజు దాకా 63,000 మంది చచ్చిపోయారు, పిల్లలు చచ్చిపోయారు, జర్నలిస్టులు చచ్చిపోయారు, మహిళలు చచ్చిపోయారు, ఆసుపత్రులన్నీ నేలమట్టం అయిపోయింది. మనందరికీ తెలిసిన విషయం. గాజా గురించి మనందరికి కూడా విన్నాం. ఈరోజు మనం అర్థం చేసుకోవాల్సింది, Netanyahu, Benjamin Netanyahu, the prime minister of Israel, ఆ క్యాబినెట్ నిర్ణయం చేసింది గాజాను ఆక్రమించేయాలని. ఎవరు ఆ నిర్ణయం చేశారంటే ఎవరు మద్దతు ఉంటే చేస్తారా? ట్రంప్ మద్దతు లేకుండా చేస్తారా? అంటే ఇప్పుడు జనాన్నే చంపారు, ఆ గాజాను మొత్తం ఆక్రమించేయాలని చెప్పి అక్కడ జనాన్ని బయటికి పంపించారు. ఈ గాజా ఉన్నంతసేపు మనకి హమాస్ తలనొప్పి ఉంటుంది, ఆక్రమించి. అది బహుశా ఈ నెలలో జరిగే అవకాశం కూడా ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వీటన్నిటి యొక్క సారాంశం మనం అర్థం చేసుకోవాల్సింది, సామ్రాజ్యవాదం భయంకరమైనది, దోపిడీ స్వభావం. అదే సమయంలో అది ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా నిరుద్యోగ రూపంలో, అవినీతి రూపంలో పెద్ద ఎత్తున సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. అందుకని దానికి వ్యతిరేకంగా అనేక చోట్ల పెద్ద ఎత్తున ఉద్యమాలు జరగటం కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ప్రపంచ రాజకీయాలు మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా అమెరికన్ ఫారిన్ పాలసీలో అమెరికాకు విదేశాంగ విధానం, ఆ విదేశాంగ విధానంలో వాళ్ళు ఎప్పటికప్పుడు రోగ్ స్టేట్స్ అంటారు, రోగ్స్ అంటారు. రోగ్ అంటే తెలుసు కదా, రోగ్ అంటాం మనం, అంటే తెలుగులో ఎదవా అని చెప్పేసి. రోగ్ స్టేట్స్ అని కొన్ని నిర్ణయిస్తుంది.
మొన్నటిదాకా వాళ్ళ విదేశాంగ విధానంలో 5 rogue states. Rogue number 1 Iraq అయిపోయింది, అది మీరు చూశారు. రోగ్ నెంబర్ 2 ఇరాన్, ఇరాన్ కూడా జయించాలని ప్రయత్నం చేశారు, వాళ్ళ వల్ల కాదు. Rogue number 3 Libya, Libya colonel గడాఫీని చంపేశారు. రోగ్ నెంబర్ 4 సిరియా, సిరియా వాళ్ళ పక్కకి వెళ్ళిపోయింది, అక్కడ అస్సాద్ అనే ఆయన్ని చంపేశారు. రోగ్ నెంబర్ 5 ఉత్తర కొరియా, ఉత్తర కొరియా ఉంది.